పుచ్చుకునేవారు కాదు, ఇచ్చేవారుగా ఉంచుతాన్నాడు. భయభక్తులు కలిగిన వారిని ఆ విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే పది మందికి నువ్వు సహాయకరంగా ఉంటావు, పది మందికి మేలు చేసేవారుగా ఉంటావు, పది మందికి ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు, అప్పిచ్చేవాడిగా నీవు ఉంటావు. ఎప్పుడు నీలో భక్తి తగ్గిపోతుందో, ఎప్పుడు నువ్వు లోకంలో కలిసిపోతావో, ఇప్పుడు నువ్వు అప్పుల పాలైపోతావు. అప్పుడప్పుడు అంటున్నా, అయ్యా మా అప్పులు ఉన్నాయి, అప్పుల కోసం ప్రార్థన చేయండి. ఎవడు ఏమన్నాడు? నీకై నువ్వు అప్పులు అప్పు చేసుకొని, నీ కోరికల కోసం అప్పులు చేసుకొని అప్పులు తీర్చమని ప్రార్థన చేయాలంట. ఇంకా చాలామంది ఉంటారు అట్లా, అవునా కదా? సో శరీర కోరికల కోసము అప్పులు చేయబాకండి, నేత్రాశ కలిగి అవి కార్యులు కానీ అప్పులు చేయబాకండి. ఇంకొంతమంది జీవపు డంబం, దా నేనంటే ఏమనుకున్నావు కదా, నేను లేకపోతే జరుగుతున్నా, నేనుండే ఫంక్షన్ జరిగించిన, నేనుండే ఇల్లు కట్టేసిన, నేనుండే అది చేసినా ఇది చేసిన అని గొప్పలు చెప్పుకుంటారు చూడు. గొప్పలు చెప్పుకో, పక్కోడు పోవడాలి, నిన్ను మంచోడు, నువ్వు ఇటువంటి వాడు, a good man, a good characterized person అన్నట్టుగా పక్కోడు చెప్పాలి. కానీ మనం మనం చెప్పుకుంటే మన సాక్ష్యం ఎలా ఉంటుంది? కొంతమంది సాక్ష్యాలు చెప్తుంటారు, ఎప్పుడు చూసినా గుడి పోయేస్తారని ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటుంటారు, గిన్నెలు ప తపేలని ఢమా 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 అని శబ్దాలు వస్తూ ఉంటాయి అని అంటారు. అంటే ఏం చేస్తున్నాడు వాళ్ళ పక్కన కూర్చి పక్కలు ఏం చెప్తున్నారు? అన్ని లేనటువంటి వారు తాగుతున్నారని, కొట్టుకుంటున్నారని, తిట్టుకుంటున్నారని చేస్తారు. బయటకు వస్తే మాకేం లేదు, బాగానే ఉన్నాం మేము. ఇదే సాక్ష్యం. ఎలా సాక్ష్యం? అమ్మా వాళ్ళు భయభక్తులు వెళ్ళండి, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా ప్రార్థనలు వినబడతాయండి, ఎప్పుడు చూసినా బాగున్నారా, రక్షణ పొందారా, గుడికి వచ్చారా, ప్రార్థన చేశారా, బైబిల్ చదివారా, ఏ మాటలు వస్తాయి. వీళ్ళు చూస్తేనేమో పొదులు తిట్లే వస్తుండే. మన సాక్ష్యం ఎలాగుంది కదండి, మన సాక్ష్యం విషయంలో కూడా. కనుక మనం గొప్పలు చెప్పుకునేటువంటి వారం కాగా ఉండకూడదు. మన గురించి గొప్పలు పక్కోళ్ళు మన గురించి చెప్పాలి. కనుక శరీరాశ నేత్రాశ జీవపడం అనేది దేవుని వలన పుట్టినవి కావు, కనుక లోక సంబంధమే కానీ వాటిని వదిలిపెట్టాలి. కనుక ఈ లోకంలో నువ్వేం చేయకూడదంట? స్నేహము చేయకూడదు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం అంటాడు, ఏమంటాడు తెలుసా భక్తుడు? ఈ లోకంతో స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా, అంటే శత్రుత్వమని మీరు ఎరగరా. మీకు తెలుసు కదా, లోకమును ప్రేమిస్తే దేవుని ప్రేమించలేడు. ఎందుకంటే లోకంలో ఉన్నవి వాటిని ప్రేమించేవాడు దేవుని శత్రువు అవుతాడు. దేవుడు నిన్ను శత్రువుగా చూడాలంటే లేడు, మిత్రుడుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు మిత్రుడుగా ఉండేదాని బదులుగా నువ్వు చేసే క్రియలను బట్టి, లోకమును ప్రేమించేదాన్ని బట్టి, లోకంలో ఉన్న మాటలు నువ్వు అనుభవించేదాన్ని బట్టి, నీ ఇష్టానుసారంగా జీవించేదాన్ని బట్టి నువ్వు దేవునికి ఏమైపోతున్నావు? నువ్వు శత్రువు అయిపోతూ ఉన్నావు.
కనుక మన శత్రువులుగా ఉండకూడదు. ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరున వాడు దేవునికి శత్రువు. కనుక ఈ మూడింటిని మనం జయిస్తే లోకమును జయించినట్టు. ఏ మూడింటిని జయించాలి? శరీరాశ, నేత్రాశ, జీవపడమ. ఈ మూడుని స్మాష్ చేసి పెట్టాలి. అవి మూడు చాలా బలమైనటువంటి ఆయుధాలు అన్నమాట, పవర్ఫుల్ ఆయుధాలు అనమాట. అవి మూడు ద్వారానే సాతానుడు ఒక విశ్వాసిని, విశ్వాసే కాదు అందరినీ కూడా పడగొడతాడు. లోకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా లోపరుచుకునేది ఈ మూడు ద్వారానే. కనుక ఆ మూడింటిని మనం ఏం చేయాలా? క్రీస్తునందుండి మూడింటిని కూడా సమూలంగా మనం ఏం చేయాలా? ధ్వంసం చేయాలి. అది లోకమును ప్రేమించకూడదు. నంబర్ టూ, ధనమును ప్రేమింపరాదు. అదేంటండి ధనమును ప్రేమింపరాదు అంటారు? డబ్బు అందరికీ అవసరమే. డబ్బు లేకపోతేట డబ్బు, మనము డబ్బు ఉంటేనే కదా మనము సంపాదించుకుని తిండి గిండి సంపాదించుకునేది. డబ్బు ఉండవలసింది. అయితే డబ్బే సర్వస్వం అనుకోకూడదు, డబ్బే దేవత అనుకోకూడదు, డబ్బుకే ప్రాధాన్యత ఇవ్వకూడదు. డబ్బుని ఎంతవరకు ఉంచాలనో అంతవరకే ఉంచాలి. అవునా కదా? డబ్బు మనకు అవసరమే. మనం ఉద్యోగం చేయడానికి ఎందుకు ఎందుకు చేస్తాం? డబ్బు కోసమే చేస్తాం కదా. ఆ డబ్బు ఎందుకు సంపాదించుకుంటున్నాం? మన పోషణ కోసం సంపాదించుకుంటున్నాం. డబ్బు అవసరమే, కానీ దాని మీద ఎక్కువగా ఆశ పెట్టుకోకూడదు. దానికోసం రాత్రింబగళ్ళు కష్టపడి నిద్ర లేకుండా పనిచేసి, ఆహారం లేకుండా పనిచేసి, కడుపు ఎండబెట్టుకొని, గ్యాసులు తెచ్చుకొని, అవునా కదా, కడుపు అంతా ఉబ్బిపోయి ఒబాసిటీ అనేది స్థూలకాయం అయిపోయి లేలేక అలాగా మారిపోయి అనారోగ్యాలు పాలైపోతున్నాయి. ఎందుకు? డబ్బు డబ్బు, సంపాదన సంపాదన సంపాదన. ఒకవేళ ధనవంతులగుటకు ఆపేక్షించకూడదు. అడ్డంగా దిడ్డంగా డబ్బు సంపాదించుకోవడం, అక్రమార్జన చేసి డబ్బు సంపాదించుకొని ఆఖరికి పతనమైపోయినటువంటి వారు కూడా ఉంటున్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, అలాగే పదిహేడవ వచనం గమనించినట్లయితే అక్కడ ఆ బా వ్రాయబడినటువంటి విషయం ఏంటంటే, ధనవంతులగుటకు ఆపేక్షించువాడు దేంట్లో పడిపోతాడంట? శోధనలో పడిపోతాడు, ఉరిలో పడిపోతాడు, అవివేకయుక్తములుగా హానికరమైన అనేకమైన దురాశలకు లోనైపోయి ఏమైపోతాడంట? నష్టములో నాశనములో వాడు పడిపోయి మునిగిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుంచి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకొనిరి.
చూసారా, డబ్బు కోసం ఎంతైనా తెగిస్తుంది. అది అమ్మ కాదు, నాయన కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, బంధువులు కాదు, ఏది కాదు, ఏది చూసిన డబ్బును చూసిండంటే దాని మీద ఆశపడ్డారంటే వాళ్ళకి ఏదో కీడు చేసి వాళ్ళని భూమి మీదనే లేకుండా చేసి, లేకపోతే అక్రమంగా రాపించుకొని అవి చేసి ఏం చేసుకొని సంపాదించుకుంటారు కదా. అది ధనమును మనము నమ్మకూడదు. ఈరోజు నా దగ్గర ఉంది, రేపు నీ దగ్గర ఉంటుంది, ఇంకొక రోజు వాళ్ళ దగ్గర పోతుంది, ఇంకొక రోజు ఇంకొకరి దగ్గరికి పోతుంది. డబ్బు శాశ్వతమా? డబ్బు శాశ్వతం కాదు. కనుక శాశ్వతమైనటువంటి శాంతిని, సమాధానాన్ని ఇచ్చేటువంటి శాశ్వతమైన దేవుని వదిలేసి దీని వెంబడి పడుతుంటాం. అలాగా ఉండకూడదు. ఇహమందు ధనవంతులైనటువంటి వారు ఈ లోకంలో ఎవరైతే ధనవంతులుగా ఉంటున్నారో తమ ధనమును బట్టి, అస్థిరమైనటువంటి ధనమును బట్టి గర్వించకూడదు. నాకు డబ్బుంది కదా అని గర్వించేటువంటి వారుగా ఉండకూడదు. దాని యందు నమ్మిక ఉంచకూడదు. ఎందుకంటే ఈరోజు నా దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గర ఉంటుంది. బాగా తీసుకొచ్చి బీరువాలో పెట్టుకొని ఉంటావు, తెల్లారే లోపల ఎవడో వచ్చి కొట్టుకొని పోయి ఉంటాడు. అప్పుడు నీ ధనమే అబ్బాయి పోయి కదా వేరే వాడి చేతులకి, అవునా కదా? కనుక డబ్బు మీద ఆశ ఉండదు. ఉండాలి, సంపాదించాలి. ఎంతవరకు? మనకు అవసరతలు కలిగినంత వరకే. అత్యాశ కోసం పోవద్దు. ఉన్న దాంతో తృప్తి పడదాం, ఉన్న దాంట్లో మనం వాడుకుందాం, ఉన్న దాంట్లో మనం మిగిలించుకుందాం, ఉన్న దాంట్లో సమస్తాన్ని చేసుకుందాం, ఉన్న దాంట్లో మేలు చేద్దాం. అంతేకాని లేని దానికోసం ఇంకా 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 ఎక్కువ తింటే ఏమైపోద్ది? ఎక్కువ తింటే ఏమొద్దామా? ప్లేట్లో ఉన్నదని లోపలికి పోతుందా, లోపల ఉందని బయటకు వస్తుందా? ఎక్కువ తింటే లోపలదంతా బయటకు వస్తుంది, తినదంతా బయటకు వస్తుంది. డబ్బు కూడా ఎక్కువైపోయిందంటే ఏమొస్తుంది తెలుసా? గర్వం అనేది వస్తుంది. అరే వాని కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయిరా అంటారు. ఏడొచ్చినాయి నెత్తి మీదకి? అబ్బా అందరికి ఈడుంటే ఈడికి ఈడికి వచ్చినాయంట. అంటే గర్వంతో నిండిపోయి కన్ను మిన్ను కానకుండా, ఎవరిని లెక్క పెట్టకుండా, ఏం బంధువులని కానీ అన్నదమ్ములని కానీ ఇంకా వేరే వాళ్ళ స్నేహితులని కానీ లెక్క పెట్టకుండా ఇష్టానుసారం ఉంటారు. ఆ ధనము పోయిన రోజున నీ దగ్గర అనుభవించినటువంటి వారు, నీ ద్వారా సహాయం తీసుకున్నటువంటి వారు, వాళ్ళు ఒకరోజు నీ దగ్గర డబ్బు లేకపోతే నీ ముఖం కూడా చూడరు. అవునా? చూస్తారా? ఈగలు ఎప్పుడు వస్తాయి? బెల్లం ఉంటే ఈగలు. నీ దగ్గర డబ్బు ఉంటే బీరకాయ పీసులందరూ నేనే చుట్టమని వస్తారు, అవును కదా? నీ దగ్గర డబ్బు లేకపోతే ఊడు రాడు, అవునా కదా? కనుక అలా అని చెప్పి డబ్బు కోసమని తాపత్రయపడవాకండి. డబ్బును ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచాలి. డబ్బు మన వెమ్మంటి రావాలి కానీ డబ్బెమ్మటి మనం పోకూడదు. మనం దేవుని ఎమ్మటి పోతే డబ్బు మన ఎమ్మటి వస్తుంది ఎత్తుక్కుంటా. పేరు ప్రఖ్యాతి మన ఎమ్మటి వస్తాయి.
కనుక డబ్బును కొంతమంది ఆశించి తమను తామే చంపుకున్నారు. కనుక సమస్తమును మనం అనుభవించటానికి ధారాళముగా దయచేసినటువంటి దేవుని యందు నమ్మిక ఉంచాలి, కానీ ధనము మీద నమ్మకము ఉంచకూడదు. మూడవదిగా ప్రాణమును ప్రేమించరాదు. ఇదేంద్ర బాబు కొత్తగా ఉంది, మనం బతకాలనుకుంటాం కదా, ప్రాణాన్ని ప్రేమించరాదంటాడు ఏంది? ఏం ప్రేమించరాదు? దేవుని వాక్యం చెప్తుంది చూడండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఇలా ఏం చెప్తున్నాడు చూడండి యేసు ప్రభు. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనును. అంటే తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనును అంటే అర్థం ఏంటి అని అంటే, దేవుని కోసము కాకుండా దేవుని నిర్లక్ష్యం పెట్టి దేవుడు నీ కోసం త్యాగం చేస్తే దేవుని కోసం నీ ప్రాణం పెట్టడానికైనా కానీ నువ్వు సిద్ధపడాలి. కొంతమంది అంటాడు, నాకు నా కూతురంటే ప్రాణమండి, నాకు నా భార్య అంటే ప్రాణం అండి. ఇంతకుముందు ఒక కుటుంబం ఉండే ఈడ అద్దెకు, వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో మాటలు వచ్చినట్టే, అంకుల్ ఆయనంటే నాకు చాలా ప్రాణం, ఆయన కోసం నా ప్రాణమైన ఇచ్చేస్తానన్నది. వామ్మో, అంటే అంతగా ప్రేమిస్తున్నది అని అర్థం కదా. అయితే మనము ప్రాణము పెట్టినటువంటి దేవుణ్ణి ప్రేమించకుండా ఉత్తుత్త ప్రాణం పెడతామని పెట్టినాడు. దగ్గరకు వచ్చి కత్తి పెట్టి ఇప్పుడు చెప్పి అను పారిపోతాడు. ఎంత ప్రేమించడం, నీ నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వస్తా అంటారు. కత్తి తీసుకొచ్చి పెట్టారు ఉంటారా? పారిపోయా కదా. ప్రాణము దేవుని కోసం ప్రాణ త్యాగం చేసేటువంటి వారు కూడా. మన ప్రాణం ఈ లోకం ఏంటి, ఈ లోకంలో ఉండేటువంటి వారు ఏం చేస్తారు? ఈ దేహాన్నే శిక్షిస్తారు తప్ప మన ఆత్మను వాళ్ళు ఏమీ చేయలేరు. ఈ ఆత్మ దేవుడు ఇచ్చింది కాబట్టి దేవుని దగ్గరికి పోతుంది. రేపొద్దున నువ్వు చంపినా చంపకపోయినా ఎట్టైనా చచ్చిపోవాల్సిందే, ఎట్టా నీ ప్రాణం దేవుని దగ్గరికి పోవాల్సిందే. అలాంటప్పుడు ఒక మేలుకరమైన ఉపయోగకరమైన దేవుని కోసం చేస్తే అది ఎంత అదృష్టం. కనుక తన ప్రాణాన్ని దేవుణ్ణి, అమ్మో నువ్వు నువ్వు క్రైస్తవుడు అంటే అమ్మో లేదు చంపుతాడు వద్దు అని నువ్వు వెనకం చేసినట్లయితే అటువంటి వాడు తన ప్రాణాన్ని ప్రేమిస్తున్నాడని అర్థం. కానీ నేను క్రైస్తవును నువ్వు ధైర్యంగా చెప్పుకోగలిగితే, నేను దేవుని బిడ్డను నువ్వు ధైర్యంగా చెప్పుకోగలిగితే, వాడిని హింసించినా కొట్టినా చంపినా ఏం చేసినా దేవుని కోసం నువ్వు చేస్తావు కాబట్టి తన ప్రాణాన్ని రక్షించుకోడు. ఎలా రక్షించుకుంటాడు? పరలోకములో నిత్య జీవములో ఉంటుంది, నరకానికి పోకుండా రక్షించుకుంటాడు. నీవు ఈ యేసు ప్రభువును దేవుడు కాదని నిరాకరించి ఈ లోకంలో బ్రతకాలని నువ్వు ఆశించి ఈ ప్రాణాన్ని కాపాడుకుంటే నువ్వు పరలోకానికి పోవు. ఎక్కడికి పోతావు? నరకానికి పోతావు.
కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ప్రాణము కాదు ప్రేమించాల్సింది, దేవుని ప్రాణం ఇచ్చినటువంటి దేవుణ్ణి ప్రేమించాలి. అంటే మనము ప్రాణం ఎంతమంది ప్రా త్యాగం చేయాలి త్యాగం చేయాలి? పన్నెండు మంది శిష్యులు ఎంతోమంది చనిపోయారు. ఎంతోమంది ఇప్పుడు ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం కదా, యేసు ప్రభు కోసం హత్య చేయబడుతున్నారు. అవునా కదా? చాలామంది క్రూరంగా, అతి క్రూరంగా చంపబడుతున్నారు. వారు వద్దంటే బతికేటోళ్ళు కదా, ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు అందరూ కూడా. ఎందుకనంటే వాళ్ళు దేవుణ్ణి అంతగా ప్రేమించారు. అది చూశారు, పరలోకంలో ఉండేటువంటి నిత్య జీవం చూశారు. కానీ ఈ లోకంలో ఉండేది చూడలేదు. ఈ లోకంలో ఎంతవరకు? ఈ శరీరంలో ప్రాణం ఉన్నంతవరకు. ఈ శరీరం పోయిన తర్వాత వాడు ఏం చేసుకుంటే ఏం చేసుకోలేడు. ఇది ఎవడు పనికిరాదు. ఇది పనికొస్తుందా? బర్రెతోలన్నా పనికొస్తుంది డప్పు తయారు చేసుకుని కొట్టుకోవటానికి, అవునా కదా? నువ్వు చచ్చిపోతే నీ తోలు దేనికి పనికిరాదు. చెప్పండి, మన తోలు చచ్చిపోతే మన తోలు దేనికైనా పనికొస్తుందని చెప్పండి చూద్దాం. దేనికి పనికిరాదు. కానీ దాంతోలు పనికొస్తుంది, డబ్బు కొట్టుకోవడానికి, చెప్పులు కుట్టుకోవటానికి, అన్నిటికీ పనికొస్తాయి. దానికి విలువ ఉంది. కానీ మన శరీరాన్ని, మన చర్మానికి విలువ లేదు. అశాశ్వతమైనటువంటి ఈ లోకంలో, అశాశ్వతమైనటువంటి జీవితంలో, అశాశ్వతమైన ఈ ప్రాణం కోసం మనం ఎంపర్లాడకుండా నిత్య జీవములో ప్రవేశించేటువంటి ఆ ప్రాణం కోసం మనం వెతుకులాడాలి. నాలుగవదిగా అబద్ధమును ప్రేమింపరాదు. అలవాటు అయిపోయింది అనమాట. అలవాట్ల పొరపాటు ఏంటి? అబద్ధాలు అంటాం. క్యాజువల్గా వచ్చేస్తుంది చెప్పడం, అలవాటు అయిపోయింది అబద్ధం చెప్పడం. చెప్పి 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 ఆ మంత్రం వల్లించినట్టుగా వచ్చేస్తుంది అనమాట. అబద్ధం చెప్పటం. అబద్ధమును ప్రేమించరాదు. అబద్ధాలు ప్రేమిస్తే ఏమవుతుందంటే తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పదిహేను వచనం.
కుక్కలను, మాంత్రికులను,
కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలపటను.
వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును జరిగించు వెలపట
వెలపట అంటే ఎక్కడ? పరలోకం బయట. పరలోకం బయట ఏముంటుంది? నరకం ఉంటుంది. అవునా కదా? అంటే అబద్ధీకులు కూడా ఏడిపోతారని నరకానికి పోతారు. అదే ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదో వచనం చూడండి. ఇరవై ఒకటి ఎనిమిదో వచనం.
పిరికివారును,
పిరికివారు అంటే ఏంది? యేసు ప్రభు దేవుడు అని చెప్పుకోవడానికి భయపడేటోళ్ళు పిరికివారు, అవిశ్వాస దేవుని విశ్వాసం లేని వారు, అసహ్య కార్యాలు చేసేటువంటి వారు,
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను,
ఇతరులు హత్య చేసేటువంటి వారు. అంతేకాకుండా ఎవరైనా కష్టపెట్టే మాటలు మాట్లాడుతూ కూడా హత్య చేసినట్టు అంటే లెక్కకు వస్తుంది. హంతకులను, వ్యభిచారం చేసేవారు, మాంత్రికులు, విగ్రహాధికులు, అబద్ధికులందరూ, అగ్ని గంధకముల మందు గుండముల వారు ఏమవుతారంటే పాల్ప.
వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహాలు, అబద్ధికులందరూ అగ్ని గంధకముల
నేను నేను చెప్తున్న మాట కాదు ఇది, నా సొంతగా చెప్తున్నటువంటి మాటలు కాదు, నేను కల్పించి చెప్తున్నటువంటి మాటలు కాదు ఇది. ఇదేం చెప్తుంది? పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. కనుక ఈ లక్షణాలు మనలో ఉండకూడదు. విగ్రహారాధికులు అంటే ఏంటి అర్థము? కేవలము విగ్రహాలు చేసుకునేటి వారు కాదు అర్థం. ఆడ దేవుని కన్నా ఎక్కువగా నువ్వు దేని ప్రేమిస్తే అది విగ్రహం అవుతుంది. అది నువ్వు కుమార్తెను ప్రేమించినా, కుమారుని ప్రేమించినా, భర్తను ప్రేమించినా, భార్యని ప్రేమించినా, తల్లిని ప్రేమించినా, తండ్రిని ప్రేమించినా, ఉద్యోగాన్ని ప్రేమించినా, బంగారాన్ని ప్రేమించినా, ఇంకా దేన్నైనా కానీ దేవుని కన్నా ఎక్కువగా దేన్ని ప్రేమిస్తే అది విగ్రహము అంటారు. అది ఇక్కడ చెప్పబడింది. కనుక అలా చేసే దేవుని కన్నా ఎక్కువ దేని ప్రేమిస్తే అటువంటి వారు కూడా నరకానికి పోతారు. ఇప్పుడు క్లియర్ అయిపోయింది కదా. కేవలం ఇయే కాదు, ఈ ఈ మనస్తత్వం కలిగినటువంటి వారు. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, అబద్ధమైనటువంటి వాటిని నీవు ప్రేమింపరాదు. అబద్ధములు మనము చెప్పకూడదు. ఎప్పుడే కానీ మన తోటి వారితో ఎల్లప్పుడూ సత్యమునే పలకవలెను అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. సత్యమే చెప్పాలి అంటారు కదా, సత్యమేవ జయతి అంటాము. కనుక సత్యమే జయిస్తుంది, సత్యమే జయమిస్తుంది. సత్యాన్ని చెప్పాలి. సత్యం కోసం నేను యేసు ప్రభు నేనే సత్యం అని అన్నాడు కదా, సత్యం కోసం నిలబడేటువంటి వారంగా ఉన్నారు. చివరిగా దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమింపరాదు. దేవుని కంటే ఎక్కువగా దేని ప్రేమ కొంతమంది ప్రేమిస్తుంటారు. ఏంటంటే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, ఇరవై ఏడవ వచనం, అలాగనే ముప్పై మూడవ వచనం.
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను,
ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నాకు శిష్యుడు కాదు.
అన్నదమ్ములను, అక్క చెల్లెలను తన ప్రాణం సహా ద్వేషించు
అంటే దీని అర్థము, యేసు ప్రభువుకు శిష్యులు కావాలంటే తండ్రిని వదిలేయి, తల్లిని వదిలేయి, భార్యను వదిలేయి, పిల్లలను వదిలేయి, అన్నదమ్ములను వదిలేయి, అక్క చెల్లెలను వదిలేయి, ప్రాణములు వదిలేయి అని కాదు అర్థం. అవన్నీ వదిలేసి సన్యాసం పుచ్చుకొని నా ఎమ్మటి వచ్చేయ్యని దేవుడు అంటలేడు.
వీళ్ళందరూ కలిగి ఉండాల్సిందే. కానీ వారి కన్నా నీవు ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు నా శిష్యుడవుతావు. ఎందుకంటే వారిని నేనే కదా మీకు ఇచ్చింది, వారికన్నా ఎక్కువ ప్రేమించు. నీ బాధ్యతలు నీవు నిర్వర్తించాలి. ఒక భర్తగా నీవు బాధ్యత నిర్వర్తించాలి. ఒక కుమారునిగా, ఒక కుమార్తెగా నీ తల్లిదండ్రుల విషయంలో నువ్వు బాధ్యత నిర్వర్తించాలి. అన్నీ నీవు కార్యక్రమాలు చేయవలసిందే. అలా అని చెప్పి వాటిని దేవుడు రమ్మాడు శిష్యుడిగా ఉన్నాను కాబట్టి వీళ్ళందరూ చలో అని ఒక సంచి తగిలేసుకొని, కషాయ వస్త్రాలు వేసుకొని, లేదంటే ఇంకొక వస్త్రాలు రకరకాలైన వస్త్రాలు వేసుకొని సన్యాసంలో కలిగిపోయి ఏడ అడవులు కూర్చొని జపం చేసుకుని కూర్చోమని చెప్పలే. అర్థమైందా? అంటే వీళ్ళందరినీ కన్నా నీవు ఎక్కువగా నీవు దేవుణ్ణి ప్రేమిస్తే అటువంటి వాడే నా శిష్యుడు అని అంటున్నాడు. ఎవడైనను తన సిలువను మోసుకొని, ముప్పై మూడో వచనం, నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానడు. సిలువ అనేది శ్రమలకు గుర్తు. అంటే ఏ శ్రమలు? దేవుని ఎడల ఎవరైనా దేవుని విషయములో నిన్ను ఎవరైనా హింసిస్తే, నిన్ను గేలి చేస్తే, నిన్ను అవమానిస్తే, ఆపద కలిగిస్తే, నీకు ప్రాణహాని చేస్తే, వీటిలన్నీ విషయాలు అన్నీ కూడా ఏమొస్తాయి? శ్రమల కిందే వస్తాయి. సిలువ అంటే శ్రమలకు గుర్తు. అంటే దేవుని విషయంలో శ్రమ పడితే నీకు పరలోక రాజ్యంలో శాశ్వతంగా నీకు ఒక గృహం, ఆ రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు. అంతేకాని సిలువ అంటే ఒకటి చెక్క చేసుకును, ఒక వెండి చేసుకును, మెళ్ళ వేసుకుంటే కాదు ధరించడం. సిలువను ధరించుట వేరే, సిలువను భరించుట వేరే. ధరించటం అంటే పైకేసుకోవటం, భరించటం అంటే అనుభవించటం. కష్టాలు అనుభవించాలి. చాలామంది అనుభవిస్తుంటారు కదా కష్టాలు. తెచ్చింది జీతం సరిపోక భార్యాభర్తలు ఇబ్బందులు పడుతూ ఇద్దరు పనులు చేసుకుంటుండి వాళ్ళకు వచ్చిన సంపాదనలో ఇల్లు గడుపుకుంటూ, పిల్లల్ని చదివించుకుంటూ, అనారోగ్యంలో ఉన్నప్పుడు అన్నీ సమకూర్చుకుంటూ, తల్లిదండ్రుల్ని పెళ్ళి కావాల్సిన పెళ్ళి, ఇవన్నీ ఎన్ని కష్టాలు ఉంటాయి కదా, అవునా కదా? ఇటువంటి కష్టాల గురించి కాదు ఆడ అడిగేదాడ, అది కాదు శ్రమలంటే. అవి మనిషి మీద కష్టాలంటే ఈ లోకంలో కష్టాలు ఎవరికి వస్తాయి? చెట్లకు వస్తాయి, మనుషులకే వస్తాయి కదా. కానీ ఇక్కడ ఉన్నటువంటి శ్రమలు అనేటివి ఏంటంటే దేవుని విషయంలో అన్యాయంగా, అనవసరంగా, వేస్ట్గా నీ మీద అపవాదాలు మోపినప్పుడు, నీ మీద దౌర్జన్యము చేసినప్పుడు, నిన్ను తిట్టినప్పుడు, నిన్ను హింసించినప్పుడు అప్పుడు మీరు ధన్యులు కదండి. కనుక మనము దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకూడదు. ఇప్పుడు తెలుసుకున్నాం, ముగించేస్తున్నాను. దేన్ని ప్రేమించాలి? ఫస్ట్ ఎవరిని ప్రేమించాలి? దేవుని ప్రేమించాలి.
జ్ఞానమును ప్రేమించాలి, సహోదరులను ప్రేమించాలి, శత్రువులను ప్రేమించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, జీవమును ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి, శుద్ధ హృదయాన్ని ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి. ఇవన్నీ నేర్చుకున్నాం. మరి దేన్ని ప్రేమింపకూడదు? లోకమును ప్రేమింపకూడదు, ధనమును ప్రేమింపకూడదు, అబద్ధమును ప్రేమింపకూడదు, ప్రాణమును ప్రేమింపకూడదు. దేవుని కంటే ఎక్కువగా దేన్ని టోటల్గా అంటే చెప్పాలంటే అది అనమాట. కనుక మనం ఇన్ని విన్నాం కనుక మనం దేవుని ప్రేమిస్తాం, లోకాన్ని ప్రేమించకుండా జీవం కలిగిన దేవుణ్ణి మనం వెంబడిద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నాయనా, మేము ఎవరిని ప్రేమించాలో ఎవరిని ప్రేమించకూడదో, దేన్ని ప్రేమించాలో దేన్ని ప్రేమించకూడదో మీరు మాకు విశదంగా మాట్లాడినారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించి నీ వైపు చూసి ముందుకు సాగటానికి సహాయం చేయండి. లోకమును ప్రేమించకుండా, లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా నాయన తండ్రి మమ్మల్ని మేము సరి చేసుకోవటానికి మీ కృప చూపించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.